హాయ్ అండి, ఇవాళ మన వీడియోలో మిరియాల రసం. మిరియాల రసం అందరి ఇళ్ళల్లో అందరూ చేస్తారండి. కానీ నా పద్ధతిలో ఒకసారి చేశారంటే నాలుగైదు రోజులు కాదు, వారం రోజులు నిల్వ ఉంటుంది. కమ్మగా తినేయచ్చు. అసలు తినటం కాదండి, గ్లాసులతో తాగేస్తారు. ఖచ్చితంగా ఒకసారి ట్రై చేయండి. అన్నయ్య ఈ రెసిపీ ఎందుకు ఇన్ని రోజులు చెప్పలేదు అనుకుంటా. మరి ఈ రెసిపీ నేను ఎలా చేశానో మీకు అర్థం అవ్వాలంటే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఇంకెందుకంటే ఆలస్యం, రండి వీడియోలోకి వెళ్ళి మిరియాల రసం చేసేసి తినేద్దాం, తాగేద్దాం.
ఇప్పుడు మిరియాల రసానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం. రెండు టేబుల్ స్పూన్ల మిరియాలు, రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, ఒక పెద్ద సైజు టొమాటా, ఒక పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు అండి. గ్రామ్స్లో అయితే కనుక యాభై గ్రాములు ఉంటుంది. ఒక పదిహేను వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా బెల్లం ముక్క, గ్రామ్స్లో అయితే ఒక పది గ్రాములు ఉంటుంది. కొద్ది కొత్తిమీర, కరివేపాకు. ముందుగా ఈ చింతపండుని శుభ్రంగా కడిగి వేడి నీటిలో నానబెట్టుకుందాం. మనకి రెసిపీ అనేది ఫాస్ట్గా అయిపోతుంది.
ఇలా చింతపండుని క్లీన్ చేసుకుంటే ఏదైనా మట్టి కానీ ఇసుక కానీ ఉంటే వాటర్లోకి వెళ్ళిపోతుంది. మీరు తప్పనిసరిగా చింతపండుని కొద్దిగా క్లీన్ చేసుకోండి, ఎందుకంటే ఇది మనం తయారు చేసుకున్నది కాదు కదా.
ఇలా రెండుసార్లు క్లీన్ చేసుకున్నాం కదా, ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళు పోసుకుందాం. ఈ చింతపండు నానేలోపు నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని మిరియాలు, జీలకర్ర, చిన్నుల్లిపాయ రెబ్బలు వేసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాం. మీ దగ్గర రోలు ఉంటే కనుక రోట్లో నూరుకోండి, ఇంకా బాగుంటుంది. చూసారు కదండి, ఇలా కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని తీసి పక్కన పెట్టుకొని ఒక రెండు నిమిషాలు అయిపోయిందండి. చింతపండు కూడా మెత్తబడింది. ఇప్పుడు ఈ చింతపండుని పులుసు తీసుకుందాం. చింతపండు ఇలా పులుసు తీసుకున్నాం కదండి. ఇప్పుడు ఈ పులుసుని పక్కన పెట్టుకొని ఇప్పుడు స్టవ్ మీద గిన్నె పెట్టుకొని రెండు టేబుల్ స్పూన్లు నూనె వేసుకుందాం. ఆయిల్ వేడైందండి. అర టేబుల్ స్పూన్ ఆవాలు వేసుకుందాం, అర టేబుల్ స్పూన్ జీలకర్ర, రెండు మూడు ఎండుమిర్చి, రెండు రెబ్బలు కరివేపాకు, అలాగే టమాటా ముక్కలు, అర టేబుల్ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఈ టమాటాలని మెత్తబడేంత వరకు ఉడికించుకుందాం. టమాటాలు చూసారా ఎంత మెత్తగా అయిపోయినాయో. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ మిరియాల పొడిని కూడా వేసుకుందాం. ఇప్పుడు ఈ మిరియాల పొడి వేసాం కదండి, ఒక నిమిషం పాటు వేపుకుందాం. ఒక నిమిషం అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాం కదా, ఆ చింతపండు పులుసుని ఇందులో వేసేసుకుందాం. అలాగే బెల్లం కూడా వేసుకుందాం. ఒకసారి ఇలా కలుపుకొని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని రెండు నిమిషాల పాటు ఉడికించుకుందాం. రెండు నిమిషాలు అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో రెండు లీటర్లు వాటర్ పోసుకుందాం.
ఇందులోనే కొద్దిగా కొత్తిమీర కాడలు, కొద్దిగా కరివేపాకు వెయ్యి. ఇందాక మనం ఒక టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకున్నాం కదండి, ఇప్పుడు ఇంకో టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకుందాం. రెండు లీటర్ల వాటర్కి రెండు టేబుల్ స్పూన్లు ఉప్పు కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీరు కనుక తక్కువ తినేటట్లయితే కొద్దిగా చూసుకొని వేసుకోండి. మీరు ఒక లీటర్ వాటర్తోనే చేసుకోవాలి అనుకుంటే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ సగం సగం వేసుకోండి, కరెక్ట్గా సరిపోతుంది. మీకు రసం అనేది చక్కగా వస్తుంది. ఇప్పుడు రసాన్ని స్టవ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకుందాం. రసం అయితే ఒక పొంగు వచ్చిందండి, చూసారు కదా. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుందాం.
చూశారు కదా మన మిరియాల రసం. అబ్బా, ఆ సువాసన ముక్కులకు తగులుతుంటే తినాలని కాదు, తాగాలనిపిస్తుంది. అసలు ఎంత బాగుందంటే ఆ సువాసన కడుపు నిండిపోతుందండి బాబు. మీరు కూడా నేను చేసిన పద్ధతిలో ఒకసారి చేసి అది ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వస్తాను. Thank you for all. నా గొంతు పోయిందండి, ఓ రెండు రోజులు ఆగితే మళ్ళీ గొంతు వస్తుంది. మెడిసిన్ తీసుకుంటున్నాను. మీకు చక్కగా ఎక్స్ప్లెయిన్ చేసి ప్రజెంటేషన్ ఇస్తాను. Thank you అండి.